దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ICDS విభాగం కీలక పాత్ర పోషించింది. చిన్నారులు తప్పిపోయినా వారి ఆచూకీ వెంటనే కనిపెట్టేలా క్యూఆర్ ట్యాగింగ్ను సమర్థవంతంగా అమలు చేసింది. దసరా ఉత్సవాల్లో కీలక భూమికను పోషించిన ICDS పీడి రుక్సానా బేగంతో మా correspondent Harika face to face.
Navaratri ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగినాయి. దీంట్లో ప్రతి శాఖల వాళ్ళు చాలా కృషి చేయడం వల్ల ఇంత బాగా జరిగింది. ప్రస్తుతం నేనున్నాను ICDS ఆఫీస్లో. మనతో ఉన్నారు పీడీ ruksana begum. ఆవిడని అడిగి తెలుసుకుందాము, ఇంత బాగా జరిగింది, వాళ్ళు ఎంతవరకు కృషి చేశారని. మేడం నమస్తే. ముందుగా మీకు వైకే టీవీ తరపు నుంచి శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు మీ శాఖల వాళ్ళు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో కృషి చేశారు. అందుకే దసరా అనేది చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఎలా అనిపించింది మీరు ఇందులో ఒక పార్ట్ అవ్వడం?
చాలా సంతోషం అండి. దసరా అనేది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఎందుకంటే ఈ స్టేట్ లెవెల్ పండుగలో మేము కూడా మేము కూడా పార్ట్ అయినందుకు చాలా సంతోషం అండి. అంతా అమ్మవారి దయ, అమ్మది ఆశీస్సులతో ఈ ఇంత గ్రాండ్గా సక్సెస్ అయింది.
మేడం, ఈ దసరాలో ఈ ఉత్సవాల్లో ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
అంటే మా శాఖ ద్వారా మేము చైల్డ్ మానిటరింగ్ సిస్టమ్ అని చిన్నపిల్లలకి ట్యాక్స్ వేసాము. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంత అంటే మొదటి ఐదు రోజులు బాగా చేశారు. కానీ క్రౌడ్ పెరిగే కొద్దీ వారి క్యూ లైన్స్లో లేట్ అవుతుందని కొంతమంది వేయించుకోలేదు. దాని మూలంగా కూడా పిల్లలు ఒకళ్ళిద్దరు అలా ట్యాగ్ వేయని వాళ్ళు కూడా తప్పిపోయిన వాళ్ళు, వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం కష్టమైంది. కానీ ఇంత పెద్ద యంత్రాంగంలో అది పెద్ద చాలా సులువుగా మేము వాళ్ళని ట్రేస్ అవుట్ చేసాము. సో అంటే అందరూ అన్ని శాఖల సమన్వయంతో చాలా బాగా చేసే జరిగింది అది.
ఓకే మేడం, ఈ ట్యాగ్స్ ఇవి వేయడం అనేవి ఎంతవరకు ఉపయోగపడింది అనుకుంటున్నారు?
అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు పెద్ద పెద్ద పండుగలు, ఉత్సవాలు జరిగినప్పుడు ఏమవుతుందంటే రకరకాల మనుషులు అంట చైల్డ్ బెగ్గింగ్ చేసి చేయించేవాళ్ళు, చైల్డ్ ట్రాఫికింగ్ చేయించేవాళ్ళు, ఇంకా మన అంటే అసహజ కార్యకలాపాలు జరిగే వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు. సో వాళ్ళందరి నుంచి తప్పించడానికి చిన్నపిల్లల సేఫ్టీ కోసం ఈ ట్యాక్స్ అనేది చాలా వరకు యూజ్ అయిందండి. మనం ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై వేల దాకా ట్యాక్స్ వేసాము. నూట డెబ్బై ఐదు మంది చిల్డ్రన్ ఫౌండ్ అంటే వాళ్ళే ఫౌండ్ చేసుకున్నారనమాట. మనం అది స్కాన్ చేయగానే వాట్సాప్ మెసేజ్ వస్తుంది కదా, అలా అలాగే మనం ట్రేస్ అవుట్ చేసిన పిల్లలు దాదాపు పదకొండు మంది ఉన్నారు. సో ఆ విధంగా ఇది జనాలకు బాగా ఉపయోగపడింది.
మేడం, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు ఎలాంటి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు?
అంటే మన జిల్లా యంత్రాంగమే గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, వృద్ధులకి, వికలాంగులందరికీ మూడు నాలుగు పాయింట్స్ నుంచి ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేశారు, లిఫ్ట్ సౌకర్యం కల్పించారు. సో అది ఎవరికీ సమస్య కాలేదండి.
ఈ ఇంత సక్సెస్ అయింది కదా, ఎంతమంది చిల్డ్రన్ని మీరు సేవ్ చేశారు? చాలా మందికి హెల్ప్ఫుల్ అయింది. ఆ, మీకు మరొకసారి వైకే టీవీ తరపు నుంచి శుభాకాంక్షలు మేడం.
సో ఇంత సక్సెస్ అవడానికి మొత్తం మన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక ధన్యవాదాలండి. ఆయన మార్గదర్శకంలో ఈ చైల్డ్ మానిటరింగ్ సిస్టమ్ కూడా భవానీ దీక్షలప్పుడు, తర్వాత ఇది రెండోసారి. సో ఇంత భారీ ఎత్తున మనం మనకు మార్గదర్శకం మొదటి నుంచి ఆయనే చేశారు. So thanks to collector sir and thanks to మిగతా అన్ని శాఖల వారికి. అంటే మా మా స్టాఫ్ నుంచి రెండు వందల యాభై రెండు మంది పనిచేశారు, వాళ్ళందరికీ, అలాగే టెంపుల్ యాజమాన్యానికి కూడా thank you.
ఆ, ఆవిడ వాల్యుబుల్ మూమెంట్స్ అన్నీ మనతో షేర్ చేసుకున్నారు. ఈ ట్యాగ్స్ అనేవి చాలా ఉపయోగపడ్డాయి. ఈ ట్యాగ్స్ అనేవి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నాయి. ఆ, కలెక్టర్ ఆదేశాల మేరకు ఈసారి ఇంకా గట్టిగా చర్యలు తీసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్క చిన్న పిల్లోడు తప్పిపోకుండా, ఆ, ప్రతి ఒక్క చిన్నారులు వాళ్ళు సురక్షితంగా ఉండేందుకు ఈ ట్యాగ్స్ ఇంప్లిమెంట్ చేశారు. అండ్ వచ్చిన గర్భిణీ స్త్రీలకే కానీ, చిన్నపిల్లలకే కానీ, వృద్ధులకే కానీ, వికలాంగులకే కానీ ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అయితే అన్ని కార్యక్రమాలు చేపట్టారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో హారిక, వైకే న్యూస్, విజయవాడ.